నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 133. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. అదృష్టం కలసి రావాలంటే సాహసం బాటగా, అవకాశం నీడగా ఉండాలి. బాగుగా అదృష్టముల్ పొందవలయునన్న సాహసం ఒక బాటగా సాగవలయు, సదవకాశము నీడగా సాగవలయు, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట, మనసు దీరగ వినుమయ్య మల్లి మాట.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.